హలో hi friends, ఎలా ఉన్నారు అందరూ? ఈ మధ్య వీడియోస్ ఫుల్ వీడియో పెట్టక చాలా రోజులు అయిపోయిందండి. ఇంకా వెదర్ చేంజ్ అవ్వడం వల్ల పిల్లలకి ఇంకా తెలిసిందే కదా, యాక్చువల్గా పెద్దలకే మంచిగా ఉండదన్నమాట మామూలుగా అయితే. అలాంటిది పిల్లలకి తొందరగా ఇన్ఫెక్ట్ అవుతారు కదా. చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలండి. మా వాడైతే అసలు స్వెటర్ వేసుకోడు చిన్నోడు, బలవంతంగా వేయాలి. చె చెవులకు మఫ్స్ కూడా పెట్టుకోడు అనమాట. ఇంకా ఇక్కడ నేను ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ జావ నేను నేను జావ తాగాను, చిన్నోడు కూడా జావ చేసి పెట్టాను అనమాట. అయిపోయిన తర్వాతకి ఇంకా కాకరకాయలు తీసుకున్నాము. కాకరకాయలు ఫ్రై చేసుకుందామని అనుకున్నాము. అది కర్రీలాగా చేస్తే అంతగా తినబుద్ధి కాదు. అయితే ఇది మెడలో వేస్తారు. దీని గురించి ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. అలాగే కాటిక డబ్బి కూడా తీసుకున్నాను. దీన్ని తిలిస్మోతి అంటారండి. ఆ మోతి అనేది పిల్లలకి పళ్ళు వచ్చే టైంలో బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఆ మెడకి అనేది తగులుతూ ఉంటే మంచిది అని అంటారు. నాకు కూడా తెలీదు. ముందు ఒకటి ఉండేది సిల్వర్ కలర్ది, అది దారంతో సహా తెగిపోయింది. అది ఫార్టీ డేస్ చేస్తారు కదా పురుడు బారసాల అనేది, అప్పుడు వేశారనమాట. నల్లదారం అవన్నీ కట్టేసి అవి పోయాయన్నమాట. నల్లదారం నేను తీసుకున్నాను ఉత్తిగా, చూద్దాము కట్టి అనేసి తీసుకున్నాను. కాటికి కూడా ఈ డబ్బా భలే అనిపించింది నాకు. కాకపోతే దీనికి ఎక్స్పైరీ డేట్ అవన్నీ ఏముండవు. తీసుకున్నాను మామూలుగా కాటుక కాళ్ళకి పెడతానికి బాగుంటుందని చెప్పేసి ఫిఫ్టీ రూపీస్ తీసుకెళ్తే ఆ టెన్ రూపీస్ నాకు మళ్ళీ రిటర్న్ వచ్చాయి. ఇంకా ఆఫ్టర్నూన్ కాకరకాయ కాకపోయేసరికి ఇంకా లేట్ అవుతుంది అనేసి ఇంకా చామదుంపలు సామెలు అంట, సామెలు బియ్యం తీసుకొచ్చాను. నైట్ ముందు నానబెట్టుకోవాలి, మినిమం ఎయిట్ అవర్స్ కానీ సిక్స్ అవర్స్ కానీ నానాలంట. నానబెట్టేశాను చూద్దామని చెప్పేసి. ఇంకా అది ఉత్తిగా తినబుద్ధి కావట్లేదు, అలవాట్లేదు కదా రైస్, తినబుద్ధి కాకపోతే ఇంకా దాంతోపాటు పక్కన ఫ్రైఆమ్స్ పెట్టుకున్నాను. కాకపోతే ఇది హెల్తీగా తినుకుంటూ మళ్ళీ అదెందుకు అనేసి మళ్ళీ పక్కకు పెట్టాను అనమాట. తినాలా వద్దా అని ఆలోచించుకుంటూ. అన్నం ఎంత బాగా మెత్తగా ఉడికిందో చూడండి, నానినంతా బాగా అవుతుంది అన్నం అనేది. సామలు నాకు ఫస్ట్ ఏది తెచ్చుకోవాలో అర్థం కాలేదు. ఫస్ట్ స్టార్టింగే సామెలు తీసుకున్నాను అక్కడ డీమార్ట్కి వెళ్ళినప్పుడు కనిపిస్తే. డీమార్ట్లో అవి కనిపించాయి. అరికెలు తీసుకుంటే మంచిదా, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి, మన హెల్త్కి ఏది బాగుంటుంది అనేసి, మన డైజెషన్ సిస్టమ్కి ఏది మంచిది అనేసి. నాకైతే అన్నీ అంతగా తెలియదు కాబట్టి అన్ని వీటి గురించి నేను సామెల ప్యాకెట్ ఎదురుగా అది తీసుకున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ చామదుంపల పులుసుతో కొంచెం తినేసాను. పెరుగుతో తింటే అయితే చాలా బాగుందండి. మామూలుగా కర్రీస్తో కంటే కూడా పెరుగు వేసుకొని తింటే చాలా టేస్టీగా అనిపించింది నాకెందుకో. ఫస్ట్ టైం తిన్నా కూడా. అరికెలు తిన్నాను చిన్నప్పుడు ఎప్పుడో, అరికెలు సారీ కాదు కొర్రలు, అది కొర్రలు తిన్నాను కానీ కొర్ర బియ్యము అన్నము మా అత్తగారు కూడా చేశారు లాస్ట్ టైం మేము ఊరు వెళ్ళినప్పుడు, టూ మంత్స్ అవుతుందేమో, టూ మంత్స్ బ్యాక్ చేశారనమాట దసరా అప్పుడు. ఇంకా అది తిన్నాను. కానీ ఈ సామెల అన్నము ఇప్పుడే తిన్నాం, కొంచెం లైట్గా గడ్డి వాసన అనేది వస్తుంది. కానీ పెరుగులో వేసుకుంటే మాత్రం చాలా బాగుంది. మేము జొన్న రొట్టెలు అవి తింటాం కానీ ఈ కొర్రలు ఇవి తక్కువ అండి, అంతగా అలవాటు కూడా లేవు. ఇక్కడ మాకు దొరికేవి కూడా కాదు ఎక్కువగా, వీటి గురించి అంతగా తెలియదు. అయితే ఏది మంచిది మన హెల్త్ అనేది మీరు వాడినట్లయితే, లేదా ఇంతకుముందు వాడి ఉన్న వీటి గురించి తెలుసున్నా కూడా కామెంట్లు ఖచ్చితంగా తెలియజేయండి. తర్వాతకి ఇంకా ఇవి తేగలని కొన్ని ప్లేసెస్లో అంటారు, గేగులని కొన్ని ప్లేసెస్లో అంటారు. మా సైడ్ మేము గేగులు అంటాము, ఇక్కడేమో తేగలు అంటారు. తేగలు తీసుకున్నాను. ఈ పిండి పదార్థం చాలా మంచిది హెల్త్కి అనేసి తీసుకున్నాను. దాంట్లో పీచు కూడా ఎక్కువ ఉంటుంది కదా, సో డైజెస్టివ్ సిస్టమ్కి చాలా మంచిది.
కాన్స్టిపేషన్ కూడా రాదు అని చెప్పేసి చాలా మంచిదని చెప్పేసి విన్నాను అనమాట. అయినా సీజన్గా దొరుకుతుంది కాబట్టి చాలా పోషక విలువలు ఉంటాయంట, తీసుకున్నాను. తర్వాతకి మేము decathlonకి వెళ్ళాము. మా వాడు వారం నుంచి ఒకటే గోల చేస్తున్నాడు, నన్ను decathlon తీసుకెళ్ళండి, స్కేటింగ్ షూస్ కావాలి, స్కేటింగ్ షూస్ కావాలి అని చెప్పేసి. ఇంకా అందుకోసం వాడికి స్కేటింగ్ షూస్ తీసిద్దామని చెప్పి తీసుకెళ్ళి వెళ్ళారు. వాళ్ళ డాడీ డాడీకి కొంచెం దూరంగా ఉండటం వల్ల ఇలా ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు అని చెప్పేసి వాళ్ళ డాడీ రావడం రావడం ఊరు నుంచి ఫస్ట్ అయితే తనని decathlonకి తీసుకొని వెళ్ళారు, తనకు కావాల్సింది తీసిద్దామని చెప్పేసి. కానీ అస్సలండి అది వేసుకోమన్నా కూడా ఆహా వద్దు వద్దు అని చెప్పేసి కొంచెం భయపడ్డా భయపడ్డాడులేండి. ఎందుకంటే ఎప్పుడు అది వాడలేదు స్కేటింగ్ షూస్, అయినా ఇప్పుడు తనకు అవసరం లేదు. కాకపోతే తనేదో తన తృప్తి కోసం తీసుకొని అయితే వెళ్ళాము. అడిగితే తీసుకుందాం అని అంటే తీసుకుందాం అన్నట్టుగానే వెళ్ళాము. ఆ సైజు కూడా సెట్ చేసుకొని తీసుకున్నాము. తీసుకొని బై అంటే బిల్లు వేయించే టైంలో నాకు వద్దు అసలు, నాకు నాకు వద్దు, నేను వేసుకోను అసలు అని చెప్పి బాగా ఏడ్చేశాడు. మా వారు వద్దులే ఎందుకు ఏడుస్తున్నాడు కదా అని అంటే నేను అన్నాను, ఇంటికి వెళ్ళాక మళ్ళీ పిల్లలు కదా, మళ్ళీ మైండ్ సెట్ మారిపోతుంది, మళ్ళీ కావాలంటే రాలేవని చెప్పి అన్నాను అనమాట. ఇక్కడ స్కూల్లో మేడం కొట్టిందంట, చంప మీద వాతలు తేలాయి, అవే నాకు చూపిస్తున్నాడు. స్కూల్ నుంచి రావడం రావడమే ఏడ్చుకుంటూ వచ్చాడు. నా మనసు అయితే తరుక్కొని పోయిందనమాట, ఎందుకు ఇంత లావణ కొట్టారని చెప్పేసి స్కూల్కి వెళ్ళేసి అడిగాను నేను. అడిగిన తర్వాత నేను కొట్టలేదని చెప్పారు మేడము. ఇంకా సర్లే అని నేను అన్నాను, ఇంకోసారి ఇలా కొట్టకూడదు మేడం, ఇంత లావున కొడతారు ఎవరైనా అని చెప్పేసి ప్రిన్సిపల్ గారికి చెప్పేసి వచ్చాను అనమాట. ఇంకా తెలిసిందే కదా ఏ ఫీల్డ్ వాళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటారని చెప్పేసి. ఇంకా మేడం గురించి ఏం అలా చెప్పకుండా మేడం చాలా మంచివారు, ఎందుకో అనుకోకుండా జరుగుంటుందిలేండి, సరే ఈసారి గుర్తు చూసుకుంటానులేండి అది ఇదని చెప్పేసి నాకే నాలుగు మాటలు నీతులు చెప్పేసి పంపించేశారనమాట. సరే ఎవరి పిల్లలు వాళ్ళకు ముద్దు, నా పిల్లాడైతే నాకైతే ముద్దు, అందుకోసం నేను ఇంత హార్ష్గా అయితే బిహేవ్ చేయకండి, చిన్నపిల్లలు కదా తట్టుకోలేరని చెప్పేసి వచ్చేసాను. ఇంకా చేసేదేం లేక. తర్వాతకి ఇంకా వాళ్ళ నాన్న ఊరు వెళ్తున్నారనమాట. మమ్మల్ని డీమార్ట్కి అటు ఇటు తీసుకెళ్ళేసి కావాల్సిన అన్ని ఇంట్లోకి కొనిచ్చేసి వెళ్తున్నారు. ఇంకా వెళ్తూ వెళ్ళేటప్పుడు ఇంకా తెలిసిందే కదా పిల్లలు నాన్న కూతురు వీళ్ళిద్దరు. వాళ్ళ నాన్న వెళ్తుంటే చిన్నోడు ఏడుస్తున్నాడు, పెద్దోడు వెళ్తున్నానని వాడు ఏడిస్తే వాడిని సంకన వేసుకొని వెళ్ళిపోతుంటే ఇంకా నన్ను కూడా తీసుకెళ్ళాడని చెప్పి ఏడుస్తున్నాడు. పొద్దున్నే పొగమంచు అనమాట, చాలా చల్లగా ఉంది, వద్దు అని చెప్పేసి. ఇక్కడ చూడ్డానికి ఫోన్లో కనిపించట్లేదు కానీ మంచు ఇంకా పడుతూనే ఉందండి.
ఈ
వీడియో గురించి అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thanks for watching, please subscribe.